Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను ఒక పాతకాలం వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. ఎప్పటికప్పుడు చేసుకునే గోంగూర రోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం పడదు. నేనైతే ఇక్కడ ఒక ఆనియన్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక టమోటో, ఒక చిన్న కట్ట గోంగూరను తీసుకున్నాను. ఇది తెల్ల గోంగూర అండి. ఈ గోంగూరని శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న గోంగూరని ఇందులో వేసేసుకోవాలి. ఈ గోంగూరని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది తెల్ల గోంగూర అండి. మన పాతకాలంలో ఏంటంటే గోంగూర పచ్చడి ఇలాగే చేసుకునేవాళ్ళు. ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేసేవాళ్ళు కాదు. ఇందులో ఎక్కువ మనకు పొడులు కూడా యూజ్ చేసేవాళ్ళు కాదు. అప్పట్లో ధనియాల పొడులు, మెంతుల పొడులు అలాంటివి కూడా యూజ్ చేసేవాళ్ళు కాదు. ఇలాగ ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇది కొంచెం మాడినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని ఈ గోంగూరని మెత్తగా ఉడికించుకోండి. లేత గోంగూర అయితే వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, వెంటనే మగ్గిపోతుంది. అలా ఉడికిచ్చేసి పక్కన పెట్టేసి ఇప్పుడే అదే గ్యాస్ పైన మనము పచ్చిమిర్చిని కాల్చుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని లోపల వరకు కాల్చుకోండి, లోపల వరకు కుక్ అయ్యేలాగున. ఇంటి దగ్గర అయితే నిప్పుల మీద కాల్చుకుంటారండి. నాకైతే ఇక్కడ అవైలబుల్గా లేదు కాబట్టి గ్యాస్ పైన కాల్చేస్తున్నాను. అదేవిధంగా టమోటాను కూడా ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని లోపల వరకు కుక్ అయ్యేలాగున స్లోగా నిదానంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక రోల్ తీసుకోవాలి. దీన్ని మిక్సీకి వేయకూడదండి, రోల్లో దంచుకుంటేనే బాగుంటది. ఇంటి దగ్గర అయితే పెద్ద రోల్ ఉంటది, నా దగ్గర అయితే అవైలబుల్గా లేదు, చిన్న రోల్ తెచ్చుకున్నాను. సో దాంట్లో చేసేసుకుంటున్నాను నేను. ముందుగా సాల్ట్ వేసుకొని మనం ముందుగా కాల్చుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసి బాగా దీన్ని మ్యాష్ చేసుకొని ఇప్పుడు అదే విధంగా మనం కాల్చి పెట్టుకున్నాం కదా టమోటాని, టమోటాని కూడా ఇందులో వేసేసుకోవాలి. టమోటా ఎక్కువ మీకు మాడినట్టు అనిపిస్తే ఆ నల్లగా ఉన్న పార్ట్ని తీసేస్తే సరిపోతుంది. ఎక్కువ మాడకపోతే అలాగే కూడా వేసేసుకోవచ్చు. మన పాతకాలంలో ఏంటంటే పచ్చళ్ళు ఇన్స్టెంట్గా ఇలాగే చేసుకునే వాళ్ళండి, ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేసేవాళ్ళు కాదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని మ్యాష్ చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. గోంగూర ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి మీ కారానికి తగ్గట్టు. నేనైతే ఇక్కడ రెండు పచ్చిమిర్చి యాడ్ చేశాను, ఎందుకంటే ఎక్కువ కారం ఉంటే మా పిల్లలు ఇష్టపడరు. సో దానికనేసి నేను రెండు పచ్చిమిర్చి యాడ్ చేశాను. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. లాస్ట్గా ఇందులో మనం తీసుకున్న ఆనియన్ ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రోల్లో వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఎక్కువ మెత్తగా మ్యాష్ చేసినా కూడా బాగుండదు. ఇలా మ్యాష్ చేసుకునేసి డైరెక్ట్గా మనం సర్వ్ చేసుకోవడమే. అప్పట్లో ఏంటంటే తాలింపు కూడా పెట్టేవాళ్ళు కాదండి. ఇష్టమైతే తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే పాతకాలం పద్ధతిలో చూపిస్తున్నాను కాబట్టి అప్పట్లాగానే మీకు చూపిస్తున్నాను. అప్పట్లో తాలింపులు పెట్టుకునే వాళ్ళు కాదు, డైరెక్ట్గా సర్వ్ చేసుకునే వాళ్ళు. మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి రైస్లో ఈ పచ్చడి వేసుకొని ఎండు చేప ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.